Welcome to Pura Local. స్విట్జర్లాండ్లోని Davos లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో మూడో రోజు cm revanthreddy ఆధ్వర్యంలో తెలంగాణ రైజింగ్ ప్రతినిధుల బృందం పలు కీలక సమావేశాల్లో పాల్గొంది. సీఎం సమక్షంలో తెలంగాణ బృందంతో పలు సంస్థలు పరస్పర అవగాహన ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నాయి. దేశంలోనే తెలంగాణను AI డేటా సెంటర్ హబ్ గా తీర్చిదిద్దే లక్ష్యంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక పెట్టుబడిని సాధించింది. UPC Volt CEO, UPC Renewable APAC సహ వ్యవస్థాపకుడు, యూపీసీ రెన్యూవబుల్ ఇండియా సీఈఓతో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. నెదర్లాండ్కు చెందిన UPC Renewable Group, Volt Data Centers కలిసి యూపీసీ వోల్ట్ సంస్థగా ఏర్పడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఈ సంస్థ భారత్ ఫ్యూచర్ సిటీలో 100 మెగావాట్ల సామర్థ్యంతో AI డేటా సెంటర్ నెలకొల్పనుంది. ఈ ప్రాజెక్టుపై 5 ఏళ్లలో 5,000 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. డేటా సెంటర్కు అవసరమైన విద్యుత్ కోసం 100 మెగావాట్ల సామర్థ్యంతో ప్రత్యేక పునరుత్పాదక విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయనుంది. ఈ డేటా సెంటర్ నిర్మాణ దశలోనే 3,000 మందికి పైగా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. డేటా సెంటర్ ప్రారంభమయ్యాక మరో 800 మందికి ఉద్యోగాలు లభిస్తాయి. 2047 నాటికి తెలంగాణను $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడంలో ఆధునిక డిజిటల్ మౌలిక వసతులు కీలక పాత్ర పోషిస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణతో పాటు అభివృద్ధిని సాధించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని cm revanthreddy స్పష్టం చేశారు. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో Godrej Industries chairman and managing director సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయిల్ పామ్ పెంపకంలో AI వినియోగం, హైదరాబాద్ లో ఉన్న గోద్రేజ్ క్రీమైన్ డైరీ ప్లాంటు 150 కోట్లతో విస్తరించే అవకాశాలపై చర్చించారు. ఫ్యూచర్ సిటీలో భారీ గృహ నిర్మాణాల ప్రాజెక్టులు చేపట్టే అంశాలపైన కూడా మాట్లాడారు. ఫ్యూచర్ సిటీలో మౌలిక వసతులు ఏర్పాటు చేయడం ద్వారా ప్రభుత్వానికి, సంస్థకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలంగాణ ప్రతినిధులు సూచించారు. తెలంగాణను కాలుష్యరహిత మహానగరంగా తీర్చిదిద్దే లక్ష్యంతో INOX group director Telangana rising బృందం సమావేశమైంది. ఈ సందర్భంగా సోలార్ మాడ్యూల్ సహా ఆధునిక సుస్థిర తయారీ రంగాల్లో పరస్పర సహకార అవకాశాలపై కూడా చర్చించారు. తెలంగాణలో తొలుత సౌర, పవన విద్యుత్ ఉత్పత్తి చేపట్టి అనంతరం తయారీ రంగంలోకి విస్తరించేందుకు ఐనాక్స్ గ్రూప్ ప్రణాళికలు రూపొందిస్తుంది. రాష్ట్ర పారిశ్రామిక రంగానికి క్లీన్ ఎలక్ట్రిసిటీని, గ్రీన్ హైడ్రోజన్ ను అందించే లక్ష్యంతో ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు మంత్రులు తెలిపారు. డేటా సెంటర్లకు అధిక స్థాయిలో పునరుత్పాదక విద్యుత్ అవసరం పెరుగుతోంది. తెలంగాణ నూతన ఎనర్జీ పాలసీ కింద అనేక ప్రోత్సాహకాలను అందిస్తున్నామన్నారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో భాగంగా క్యూర్, ప్యూర్, రేర్ ఫ్రేమ్ వర్క్ ద్వారా మౌలిక సదుపాయాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని వివరించారు.